అందరికీ నమస్కారం. ఈరోజు మనం చేకానుప్రాస అలంకారం గురించి తెలుసుకుందాం. మీరు పైన ఉన్న చిత్రాలను గమనించండి. రెండు మామిడికాయలు కదా, కానీ వాటి రుచిలో భేదం ఉంటుంది. ఇదేమో రుచికి పుల్లగా ఉంటుంది, ఇదేమో రుచికి తీయగా ఉంటుంది. ఉండడం రెండు మామిడికాయలే, కానీ వాటి రుచిలో భేదం ఉంది కదా. అదేవిధంగా ఇక్కడ రెండు ఉదాహరణలను చూడండి. హారతి హారతికిచ్చిరి, అరటి తొక్క తొక్కరాదు. హారతి అంటే దేవుడికి ఇచ్చే హారతి, హారతికిచ్చిరి అంటే హారతి అనే అమ్మాయికి. ఇక్కడ ఒకే విధమైన హల్లులు వెంట వెంటనే ప్రయోగించబడ్డాయి. అదేవిధంగా అర్థంలో భేదం ఉంది కదా, ఒకే విధంగా ఉన్నప్పటికీ వాటి అర్థంలో భేదం ఉంది. అరటి తొక్క తొక్కరాదు. ఇక్కడ కూడా అరటి తొక్క అంటే మనకు అరటి తొక్క, తొక్కరాదు అంటే తొక్కొద్దు అని అర్థం. అంటే ఒకే విధమైనటువంటి హల్లుల జంట వెంట వెంటనే ప్రయోగించబడ్డాయి. అదేవిధంగా వాటి అర్థంలో కూడా భేదం ఉంది. ఈ విధంగా రెండు లేదా అంతకంటే ఎక్కువ హల్లులు అర్ధభేదంతో ప్రయోగించబడితే ఆ అలంకారాన్ని చేకానుప్రాస అలంకారం అంటాం.